మనం నిద్రపోతున్నప్పుడు మన శరీరం విశ్రాంతి తీసుకుంటుంది, కానీ మన మెదడు మాత్రం పనిచేస్తూనే ఉంటుంది. ఒక్క నిమిషం ఆలోచించండి, మనం రోజులో సగం సమయం నిద్రలో గడుపుతాం. ఎందుకంటే మన మెదడుకు నిద్ర అనేది చాలా అవసరం కాబట్టి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, మనం నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు ఏం చేస్తుంది, ఎలాంటి మ్యాజిక్ జరుగుతాయి, శాస్త్రం ఏం చెబుతుంది మరియు మన ఆరోగ్యంపై దాని ప్రభావం ఎంత ఉంటుంది. మన నిద్ర అనేది 4 స్టేజెస్లో జరుగుతుంది. స్టేజ్ 1 లైట్ Sleep అంటాం. మన శరీరం రిలాక్స్ అవుతుంది, మెదడు స్పందన తగ్గుతుంది. స్టేజ్ 2 హార్ట్ రేట్ తగ్గుతుంది, మెదడు వేగం మారుతుంది. స్టేజ్ 3 Deep Sleep అంటాం. ఇది అత్యంత విశ్రాంతి దశ. మెదడు తక్కువగా స్పందిస్తుంది, శరీరం మరమ్మతులు చేస్తుంది. REM sleep, rapid eye movement, మనకు కలలు వచ్చే దశ. మెదడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ 4 దశలు కలిసి మన నిద్ర సైకిల్స్ని ఏర్పరుస్తాయి. ఒక్క నైట్లో మనం 4 to 6 సైకిల్స్లో వెళ్తాం. మీరు రోజులో ఏం నేర్చుకుంటారో నిద్రలో మన మెదడు వాటిని మెమరీగా మార్చుతుంది. ఇది మెమరీ కన్సోలిడేషన్ అంటారు. ఉదాహరణకి మనం ఒకరోజు ఒక పాఠం నేర్చుకున్నాం, అది నిద్రలోనే బలంగా మెదడులో నిలుస్తుంది. అదే డీప్ స్లీప్లో ముఖ్యంగా ఫ్యాక్ట్స్ అండ్ సమాచారం నిలుస్తాయి. అదే మనకి REM స్లీప్లో అయితే క్రియేటివిటీ, ఎమోషన్స్ ప్రాసెస్ అవుతాయి. అందుకే చదువుతున్న వాళ్ళకి నిద్ర చాలా అవసరం. ఒక మంచి నిద్ర అంటే ఒక మంచి మెమరీ అని అర్థం. చాలామందికి తెలియదు, మన మెదడు కూడా శుభ్రం కావాలి. నిద్ర సమయంలో గ్లైమాటిక్ సిస్టమ్ అనే సిస్టమ్ అనేది యాక్టివ్ అవుతుంది. ఇది మెదడులోని వ్యర్థాలను తీయడానికి పనిచేస్తుంది. పగలు ఇది ఆగిపోతుంది, కేవలం నిద్రలో మాత్రమే పనిచేస్తుంది. ఇది అల్జిమియర్స్, డెమెన్షియా లాంటి వ్యాధులు నివారించడంలో సహాయపడుతుంది. నిద్రే మెదడుకు క్లీనింగ్ టైం. నిద్ర మన మనోభావాలను కంట్రోల్ చేస్తుంది. ఒకసారి నిద్ర పట్టకుండా రాత్రంతా గడిపితే మీకు తెలియదా? సరదా లేకుండా ఇరిటేట్ అవుతాం. ఎందుకంటే అమిగ్డాలా అనే భాగం ఓవర్ యాక్టివ్ అవుతుంది. Sleep లేకపోతే స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ పెరుగుతాయి. ఒక మంచి నిద్ర మన మెదడుకు ఎమోషనల్ బ్యాలెన్స్ ఇస్తుంది. నిత్య జీవితాన్ని సంతోషంగా గడిపే శక్తిని నిద్ర అందిస్తుంది. చాలా గొప్ప ఆవిష్కరణలు కలల్లోనే వస్తాయి. పాటల రచనలు, సైన్స్ ఆవిష్కరణలు ఇవన్నీ మన మెదడు కలలో వేసిన ఒక మ్యాజిక్ లాంటివి. REM స్లీప్లో మెదడు డిఫరెంట్ ఐడియాలను కలిపి క్రియేటివ్గా ప్రాసెస్ చేస్తుంది. ఎవరు చెప్పినా వినండి, మీ క్రియేటివిటీ పెరగాలంటే సరైన నిద్ర అవసరం. నిద్ర తగ్గితే ఏమవుతుంది? కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, మూడ్ చేంజ్ అవుతుంది, డెసిషన్ మేకింగ్ తగ్గిపోతుంది, మెమరీ డిగ్రేడ్ అవుతుంది.
యాక్సిడెంట్ ఛాన్సెస్ పెరుగుతాయి. కొన్ని రోజుల పాటు నిద్ర లేకుండా ఉంటే హెలజినేషన్స్, సివియర్ Brain కన్ఫ్యూజన్ కూడా వస్తుంది. ఒక పదునైన కత్తిలా ఉండే మెదడుని నిద్ర లేకుండా చేస్తే మొద్దు అయిన కత్తిలా వచ్చేస్తుంది. అదే పిల్లలకైతే 9 నుంచి 12 గంటల వరకు నిద్ర అనేది పోవాలి. టీనేజర్స్కి అయితే 8 నుంచి 10 గంటల వరకు, పెద్దవాళ్ళకైతే 7 నుంచి 9 గంటల వరకు. ఈ గంటలు కేవలం కళ్ళు మూసిన టైం కాదు. Deep sleep, REM sleep mix కావాలి. కానీ మొబైల్స్, స్ట్రెస్, లైఫ్ స్టైల్ కారణంగా మనం నిద్ర తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి, మెదడుని రీఛార్జ్ చేయాలా లేక డ్యామేజ్ చేయాలా? బాగా నిద్ర పట్టాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. మొబైల్ పక్కకు పెట్టండి. రాత్రి కాఫీ, టీలు నివారించండి. నిద్రకు ముందు మెదడుని రిలాక్స్ చేయండి. ఒకే టైంలో నిద్రపోవడం అలవాటు పెట్టుకోండి. చీకటి గదిలో నిశ్శబ్దంగా పడుకోండి. ఇవి సింపుల్ మార్గాలు, కానీ మీ మెదడు ఈ గిఫ్ట్కి thanks చెప్తుంది. మీరు నిద్రపోతే మీ మెదడు డీప్గా పనిచేస్తుంది. నిద్ర అనేది బహుమానం, మానవ శరీరానికి దేవుడిచ్చిన దివ్యమైన గిఫ్ట్. సరైన నిద్రతో మన మెదడు బాగా ఆలోచిస్తుంది, బాగా నేర్చుకుంటుంది, బాగా క్రియేటివ్ అవుతుంది, మన జీవితం మేలవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, బాగా నిద్రపోండి. మంచి మెదడు కోసం మంచి ఆరోగ్యాన్ని సిద్ధం కండి. Good night and good brain. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.